నమస్కారం అండి, నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. నా యొక్క WARANGAL TRI-CITY PROPERTIESని ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్నందుకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒకవేళ మీ యొక్క ప్రాపర్టీస్ కానీ, ఇల్లు కానీ, పొలాలు కానీ, మామిడి తోటలు కానీ, మీకున్నటువంటి ప్రాపర్టీస్ని మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయదలుచుకున్నట్టయితే ఉంటే మా WARANGAL TRI-CITY PROPERTIESని సంప్రదించాలని కోరుకుంటూ, ఈరోజు అందులో భాగంగానే ఈ ప్రమోషన్స్ ఇక్కడికి రావడం జరిగింది. ఇది హైదరాబాద్ హైవే, హన్మకొండ టు హైదరాబాద్ హైవే, మడికొండ నుండి రాంపూర్ విలేజ్, రాంపూర్ విలేజ్ ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆ హైవే నుండి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ ట్రాక్ దాటిన తర్వాత ఒక కిలోమీటర్ దూరంలో చక్కటి మామిడి తోటల మధ్యలో, చక్కటి మామిడి తోటల మధ్యలో ఒక మనకు ఒక సైటు, అది అమృత అసోసియేట్స్, ఆ సైటు మనకి దొరికింది. ఆ దాంట్లో అది Kuda Layout, Kuda లేఅవుట్ది. అది ఈరోజు షూట్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. దాన్ని మీతో షేర్ చేసుకోవడం, మీతో పంచుకోవడం కొరకు ఇప్పుడు మనం చూడండి, ఇది వాళ్ళ యొక్క వెంచర్ యొక్క గేట్, వీరి యొక్క గేట్ కాడ మనం ఉన్నాము. ఇక్కడ ఇది రెండు వేల ఇరవై ఒకటిలో అయింది. దీని డిపి డిపి నెంబర్ కూడా ఇరవై ఒకటి. పూర్తి హంగులు ఉన్నటువంటిది. అన్ని ఫార్టీ ఫీట్ రోడ్ల మధ్యలో, అన్ని ఫార్టీ ఫీట్ రోడ్లు, మంచి చక్కటి పూల తోటలు ఉన్నాయి. మనం ముందుకు పోయి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామని కోరుకుంటున్నాను. నేను సైట్లో ఎంటర్ అయ్యాను. చూడండి, అన్ని మామిడి తోటలు. మనం ఫార్టీ ఫీట్ రోడ్లో, టాప్ బ్లాక్ టాప్ రోడ్లో వెళ్తున్నాం. అన్ని చక్కటి పూత పూసిన మామిడి తోటల మధ్యలో ఈ యొక్క సైట్ చాలా చక్కటి ఆహ్లాదాన్ని, ఆనందాన్ని ఇస్తున్నటువంటి సైట్ ఇది. చూడండి, ఇప్పుడు అంతా నిండా పూసినటువంటి మామిడి తోట మధ్యలో మనం వెళ్తున్నాము. ఇంకా ముందుకు అంటే చక్కటి పూల పూల తోటలో పోయినట్టుగా ఉంది. ఒక నందనవనం, ఒక బృందావనం లాగా ఉన్నటువంటి సైట్ ఇది. ముందు ఒక గృహం, ఒక ఇల్లు కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. చూడండి, ఒకటి ఇల్లు, ఒక ఇల్లు కూడా నిర్మించడం అనేది జరిగింది. ఒక ఇల్లు కూడా నిర్మించున్నాం.
చూడండి, చక్కటి పూలవనం, ఒక పూలవనంలో పోయినట్టుగా ఇక్కడ దాదాపు ఇది అరవై ఫీట్ల రోడ్డు. ఈ అరవై ఫీట్ల రోడ్డుకి మధ్యన డివైడర్ కూడా ఉంది. ఇక్కడ మంచి డివైడర్ కూడా ఉంది ఇక్కడ. అంటే ఎంత చక్కటి సైట్ ఇది అంటే నిజంగా కొనుక్కొని చాలా ఆనందంగా. ఇది పార్క్ వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ మనం చూసేది ఒకటి పార్క్ ఇది. ఈ పూలు, చక్కటి ఎర్రటి పూలు, తెల్లటి పూలు, మంచి డివైడరు, అందమైనటువంటి ఒక తోటలకు పోయినంత ఆనందం కలుగుతున్నది. ఇది వాస్తవంగా కూడా చక్కటి వెంచర్లోకి రావడం జరిగింది. కుడా వెంచర్ అంటే ఇంత చక్కటిది. ఎంత అంటే వరంగల్ మన రాంపూర్కి ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టూ కిలోమీటర్ ఒక మధ్యన ట్రాకే అడ్డం ఉంటుంది. దాటి ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది. అక్కడ ఒకటి వాటర్ ట్యాంకు చూడండి. దీని దీని యొక్క వెంచర్ యొక్క వాటర్ ట్యాంకు ఇది దాదాపు ఫార్టీ ఎకర్స్, నలభై ఎకరాల వెంచర్ ఇది. ఇది అంతా అడ్వకేట్స్ చేసేటువంటిది. ఇది అడ్వకేట్స్ తీసుకున్నటువంటిది. అందరూ దాదాపు అడ్వకేట్సే ఉంటారు అంత. మనం ఇప్పుడు ప్లాట్ దగ్గరికి రావడం జరిగింది. ఇది west face, west face plot ఇది. Thirty three fifty five, thirty three fifty five plot. ఇప్పుడు ఇలా మామిడి చెట్లు కూడా ఇలా పెట్టడం జరిగింది. డ్రిప్ సిస్టమ్ ఉంది. ఆ పక్క వచ్చేసి ఒకటి బోర్ ఉంది. ఇది అన్ని ఫార్టీ ఫీట్ రోడ్లు, మొత్తం అన్ని కూడా ఫార్టీ ఫీట్ రోడ్లే. చాలా చక్ plot number plot number ninety ninety plot number ఇదోది ఇదండి. ఈ ఈ area plot number ninety, thirty three fifty five, రెండు వందల ఒక గజం ప్లాట్ ఇది. ఇది వెస్ట్ ఫేస్ ఇది. దీని పక్కనే ఒక మామిడి చెట్లు, ఇగో ఇలా ఒక తులసి చెట్లు కూడా, తులసి చెట్ల ఈ తోటాట ఇది, తులసి తోటాట. దీన్ని పెట్టడం జరిగింది. దీన్ని ఎవరైనా ఈ ప్రమోషన్ ద్వారా తెలియజేసింది ఏంటంటే, చక్కటి వెంచర్లో చక్కటి ప్లాటు మీకు పరిచయం చేస్తున్నాను కాబట్టి దీన్ని చూసి మీరు కరెక్ట్ నిర్ణయం తీసుకొని, ఎందుకంటే ఫ్యూచర్లో ఇప్పుడు దగ్గరలో మనకు వందే భారత్ రైల్వే బోగీలు తయారవుతున్నాయి కాబట్టి ఇంకా హైక్ అయ్యే అవకాశం ఉంది. అటు బిల్డింగ్స్ చూడండి ఒక్కసారి, ఆ పక్క బిల్డింగ్స్ మొత్తం బిల్డింగ్సే, వెరీ నియర్ టు రోడ్డు. అది చాలా రోడ్డుకు చాలా దగ్గర ఉన్నటువంటిది. ఏర్లు అంటే ఒక ట్రాక్ అడ్డం ఉంటుంది. దాని తర్వాత అటు పక్కకే అన్ని బిల్డింగ్స్, మంచి డెవలప్మెంట్ ఉంది కాబట్టి తక్ మనకు రేటు కూడా చాలా సూటబుల్, అంటే మనకు తక్కువ రేటు ఉంది కాబట్టి మీరు కొనిపెట్టుకుంటే ఫ్యూచర్లో మాత్రం మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అవుతుందని నా అభిప్రాయం. తొమ్మిది వేలకు గజం, దీన్ని తొమ్మిది వేలకు గజమే ఇస్తున్నారు. పద్దెనిమిది లక్షలు పెడితే మనకు టూ హండ్రెడ్ ఇయర్స్ ప్లాట్ వస్తుంది. నెగోషియబుల్, ఇంకా కూడా కొంచెం తగ్గించే ఆలోచనలో ఉన్నారు. మేము మీకు పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ ప్లాట్ను కొనడానికి నేను మనస్ఫూర్తిగా మా సంస్థ నుండి సహకారాలు అందిస్తామని ఆశిస్తూ కృతజ్ఞతలతోటి మీ బాబురావు.